కారణ జన్ములు, చిరస్మరణీయులు, ప్రపంచం గర్వించే మహోన్నత మహనీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో ప్రపంచంలో ఉన్న తెలుగు వారికి, తెలుగు ప్రేక్షక లోకానికి శుభాభినందనలు. ఈరోజు శ్రీ ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఈ బసవరామ తారక Indo American cancer hospital 25 వసంతాలు ఈ రోజుతో ముగుస్తున్నాయి. ఎంతో అద్భుతమైన సేవలు ఈ హాస్పిటల్ ద్వారా రోగులకు అందిస్తూ ఎంతో మంది పేదలకు శ్రీ బాలయ్య బాబు గారు సేవ చేస్తున్నారు. అలాగే మేము ఈరోజు నా Nataratna Kalamandir తరపున నేను ఈ హాస్పిటల్కి పుడతభక్తిగా నేను 25,000 డొనేట్ చేయడం జరిగింది. అలాగే శ్రీ రామారావు గారు స్ఫూర్తి మాకు. రామారావు గారు వేల కోట్ల సంపదను వదిలేసుకుని ఆయన ప్రజలకు సేవ చేయడానికి ఆయన ప్రజానాయకుడిగా ఆయన అద్భుతమైన సేవలు కొనసాగించారు. అలాగే శ్రీ రామారావు గారు మాకు ఒక దైవ స్వరూపం. ఆయన ఈ కలియుగంలో అవతార పురుషుడు ఆయన. మేము రామారావు గారి అభిమానిగా మా జన్మ సార్థకం. సదా ఆయన కళాసేవకి నా జీవితం అంకితం. ఇట్లు ఈ చంద్రమౌళి, Nataratna Kalamandir, కాకినాడ. నమస్కారాలు.